గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించి దుర్వినియోగపరచరాదని, సదరు స్కానింగ్ పరీక్షల ద్వారా గర్భస్థ శిశువు ఎదుగుదల పరిశీలించడానికి మాత్రమే వినియోగించాలని, దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలుంటాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం ఉదయం స్థానిక కలెక్టరేట్ నందు జిల్లా Collector PC and NDT District Multi Member Appropriate Authority Committee Chairman హోదాలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, పోలీస్ అధికారులు, అదనపు తదితర కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించి దుర్వినియోగం చేయరాదని, సదరు స్కానింగ్ పరీక్షల ద్వారా గర్భస్థ శిశువు ఎదుగుదల పరిశీలించడానికి మాత్రమే వినియోగించాలని, దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ప్రీ నేటల్ డయాగ్నోస్టిక్ టెక్నిక్స్ నియమాలు 1994-96 మేరకు ప్రీ కాన్సెప్షన్ మరియు ప్రీ నేటల్ డయాగ్నోస్టిక్ టెక్నిక్స్ చట్టం పక్కాగా అమలు కావాలని ఆదేశించారు. డిఎంఅండ్హెచ్ఓ వివరిస్తూ డెకాయ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నామని తెలిపారు. విన్స్ ఎన్జీఓ మాట్లాడుతూ ఆడపిల్లలపై చిన్నచూపు చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని, గట్టి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో కమిటీ కన్వీనర్ డిఎంఅండ్హెచ్ఓ శ్రీహరి, అదనపు ఎస్పీ వెంకట్రావు, విన్స్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలు మీరా, పోలీస్ మెడికల్ ఆఫీసర్ మాధురి తదితరులు పాల్గొన్నారు.